Praise the Lord. ఈ సమయమందు కీర్తనకారుడు నూట పదకొండవ కీర్తనలో ఏమని చెప్తున్నాడంటే, యెహోవా క్రియలు గొప్పవి, వాటి యందు ఇష్టము గలవారు అందరూ వాటిని విచారించుదురు. ఆయన కార్యము మహిమా ప్రభావము గలది, ఆయన నీతి నిత్యము నిలకడగా ఉండునంట. చూసారా? దేవుని స్తోత్రం. యెహోవా క్రియలు గొప్పవంట, వాటి యందు ఇష్టము గల వారందరూ వాటిని విచారిస్తారంట. ఆయన ఎటువంటి కార్యములు చేస్తాడు అన్నది వాళ్ళు తలచి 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 తలపోసుకుంటారు. దేవుని స్తోత్రం. ఆయన క్రియలు గొప్పవి, వాటి యందు ఇష్టము గల వారందరూ వాటిని విచారించుదురంట. దేవుని స్తోత్రం. అంతేనా? తర్వాత ఈ నూట పన్నెండులో యదార్థవంతుల వంశపు వారు దీవింపబడుదురు, కలిమియు సంపదయు వారి ఇంట నుండును, వాని నీతి నిత్యము నిలుచును. దేవుని స్తోత్రం. యథార్థవంతులకి చీకటిలో వెలుగు పుట్టును.